U P S C అభ్యర్థుల మృతి కేసు సుప్రీంకోర్టుకు చేరింది. యూపీఎస్సీ అభ్యర్థి అవినాష్ దూబే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రాథమిక హక్కులను కాపాడాలని సీజేఐని కోరారు. మున్సిపాలిటీ నిర్లక్ష్యంతో ఓల్డ్ రాజేంద్ర నగర్, ముఖర్జీ నగర్ ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోతుందని తెలిపారు. ఈ పరిస్థితి ముగ్గురు అభ్యర్థుల మరణానికి కారణమైందని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షం పడితే మోకాళ్ల లోతు నీటిలో నడవాల్సి వస్తోందని చెప్పారు. విద్యార్థుల ప్రాణాలకు భద్రత లేదనే అంశాన్ని రాజేంద్ర నగర్ ఘటన రుజువు చేసిందన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. Gopi.
Yes sir, Delhi Rajendra Nagar U P S C coaching centre లో విద్యార్థుల మృతి ఘటన సంబంధించి యూపీఎస్సీ విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. ఇందులో భాగంగానే యూపీఎస్సీ అభ్యర్థి అవినాష్ దుబే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రాథమిక హక్కులను కాపాడాలని సీజేఐకి ఒక లేఖ ద్వారా తన పిటిషన్ ని ఫైల్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ అధికారుల ఉదాసీనత కారణంగా ఈ రాజేంద్ర నగర్ అలాగే ముఖర్జీ నగర్ ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోతుంది. మోకాళ్ళ లోపు లోతు నీళ్లలో నడవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ పరిస్థితి ముగ్గే ముగ్గురు యూపీఎస్సీ అభ్యర్థుల మరణానికి కారణమైందని చెప్పి ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. నరకంలో మేము పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాము అన్న అంశాన్ని కూడా ఆ లేఖలో ఇటు అవినాష్ దుబే సీజేఐకి రాసిన లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఐఏఎస్ కోచింగ్ సెంటర్లలో అనేక దశాబ్దాలుగా భద్రతా నిబంధనలను ఉల్లంఘిస్తూ పేలవమైన మౌలిక సదుపాయాలని కల్పిస్తున్నారన్న విషయాన్ని కూడా ఆయన ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. పౌర సంఘాలు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. సో విద్యార్థులు ఎదుర్కొంటున్న దయనీయమైన జీవన పరిస్థితులకు సంబంధించి మీరు దృష్టి సారించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జీవై చంద్రచూడ్కి లేఖ ద్వారా ఈ యూపీఎస్సీ విద్యార్థులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్ని ఇటు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా మున్సిపాలిటీ డ్రైన్స్ అలాగే ఫ్లడ్ వాటర్స్ కి సంబంధించిన సివరేజ్ కార్యక్రమాలు ఏవి కూడా సక్రమంగా నిర్వహించడం లేదు ఎంసీడీ అధికారులు అన్న విషయాన్ని కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికే హైకోర్టులో కూడా ఒక ఎన్జిఓ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. ఢిల్లీ ఎంసీడీ సరైన చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వాలంటూ ఒక పిటిషన్ ఫైల్ అవ్వడం జరిగింది. అలాగే ఈరోజు రాజ్యసభలో స్వల్పకాలిక చర్చ కూడా జరిగింది. అలాగే మరోపక్క ఈ ఘటనకు సంబంధించి ఆ ఢిల్లీ పోలీసులు ఇప్పటి వరకు ఏడుగురిని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. అలాగే ఆ నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా ఎక్కడైతే సెల్లార్లలో అలాగే ఆ బేస్మెంట్లలో కోచింగ్ సెంటర్లు, లైబ్రరీలు నిర్వహిస్తున్నారో సో ఆ కోచింగ్ సెంటర్లన్నింటినీ పదమూడు కోచింగ్ సెంటర్లకి సీజ్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా ఇంకా విద్యార్థుల ఆందోళన అయితే కొనసాగుతుంది. తమకు న్యాయం చేయాలన్న డిమాండ్ ని వారు వినిపిస్తున్నారు.
Okay
మరోపక్క ఢిల్లీ ఎల్జీ వికే సక్సేనా కూడా ఆందోళన జరుపుతున్న విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పినప్పటికీ కూడా యూపీఎస్సీ విద్యార్థులు అయితే తమ ఆందోళన ఇంకా కొనసాగిస్తున్నారు.
right Gopi.